రాయభారి చాలించు నీ దుష్టసంగము. పితామహ, గురుదేవ, తల్లిదండ్రులారా, సభ్య మహాజనులారా, నా క్షేమం కోరి పలికిన మీ హితవాక్యములకు కృతజ్ఞతలు. రాయభారి, గోకుల విహారి, నీవెంత తెలివితేటలతో ప్రసంగించినను నీ అంతరాత్మను నీ పలుకులోని ఆంతర్యమును తెలియని అజ్ఞానిని కాను. నా గురుదేవుని సోదరుడు అని, కుంతిదేవి మూలమున మాకు దూరపు చుట్టపు అని సకల రాజనాంచనముల సమస్త సత్కారములతో అతిథిగా ఆహ్వానించగా తిరస్కరించి నీకు నీవే రాయభారిగా ప్రకటించుకుంటుంది. భగతుడు కూడు కొడువనల్ల నన్ను నిన్నే నన్ను పగవాణిగా పాటించింది. రాయబారి వచ్చినప్పుడు రారాజు ఆశ్రమం లేచుట ఆచారం కాదు కనుక నిన్ను ఉచిత గౌరవించింది. ఇప్పుడు సౌజన్యంతో దాయాదులకు పాలు పంచి ఇచ్చినట్ల, లేక వంధిగా వర్ణించిన వారి బల పరాక్రమములకు బెదరించినట్ల దూత కృత్యములు నిర్వహింపగా పాతక కృత్యములు కడిగితివి. మాలో మాకు కలతలు కల్పించి మా మైత్రి బంధం తెంచుటకు తెగితివి. అహో, ఐదూళ్ళైనా ఈయని పరమ దుర్మార్గుడు రారాజని లోకము చాటనించితివి. కృష్ణ, నీవు కోరిన కోరికే సరైనతో నిజమైనతో నేను ఈడుగు ఈ సువిశాల మహాసామ్రాజ్యం ఐదులు లేకపోవునా? అవి ఏమన్నా ఇంద్రప్రస్థము, రుద్రప్రస్థము, జయంతము, వారణావతములతో ఇంకొకటి కలిపి ఐదులు ఇచ్చిన చాలంటివి. నాకు లేనివి, దావి కానివి, నేను ఇతరులకు దానమిచ్చినవి ఆ నగరమును వారికి ఎత్తు కట్ట పెట్టగలను. ఇది సాధ్యమా? సంధి పత్రిక మార్గమా? ఇది కాక నా పినతండ్రి కుమారులకు భాగం ఇవ్వమంటివి. ఎవరు నాకు పినతండ్రి? పాండురాజా, యముడా, వాయువా, ఇంద్రుడా, అశ్విని దేవతల? కృష్ణ, శతశృంగ పర్వతంలో పుట్టిన కౌంతేయులకు భాగమిచ్చి శృంగభంగం నేనంత పెట్టివాడనుకుంటివా? ఒకవేళ భాగమే పంచవలసి వచ్చిన ఈ గంగా తన్నుడు పాలు వదులుకున్నను మా పితామహులైన బాహిలికి సోమదత్తులకు భాగం లేదందువా? అందందు వచ్చు అర్ధ భాగములు మా తండ్రులు ధృతరాష్ట్ర పాండురాజుడు భాగస్వాములు కాదా? ఆ పైన మేము నూరుగురము, వారైదుగురు కలిసి మేము నూట ఐదుగురు కాదా? ఇందిరము వంతులు వేసుకున్నతో ఎవరికి ఎంత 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 వచ్చును? అసలు ఈ అవిభాజ్య కురు మహాసామ్రాజ్యమును ముక్కలు చెక్కలు చేయటం దేశంలో శ్రేయస్కారమా? భిన్న భాషలతో భిన్న సంస్కృతులతో దేశం చిన్న భిన్నమైనతో ప్రజలకి సౌభాగ్యమా? ప్రజలందరూ ఐకమత్యంతో ఒకే కుటుంబంగా ఒకే పాలన కింద ఉంటే క్షేమం కాదా? కృష్ణ, ఈ యుగ ధర్మ ప్రకారం ఆస్తి పదమూడు సంవత్సరములు పరాధీనమైనతో దానిపై శాశ్వతంగా హక్కు తొలగనన్న సత్యం నీ వెలుగువా? అందులకే జూదమును కాని నియమం పెట్టింది కానీ మధ్యమాలి కాదు. జూదనాంతరం ద్రౌపది మా తండ్రి గారిని కోరిన కోరికలు రెండు. మొదటిది ధర్మరాజు దాసోముక్తి, రెండవది తన నలుగురి భర్తల దాసోముక్తి. అంతేగాని ఆనాడు తన దాసముక్తి కోరను లేదు, మా తండ్రి గారు ఈను లేదు. కనుక ఆమె ఇప్పటికి మా దాసే. కృష్ణ, వారేనాడు రాజ్య భాగమును కోరినట్లు మేము పాంచాలని కోరినతో తిరిగి వారు ఆమెను మాకు అప్పగించగలరా? సిగ్గులేక వారు పంపిన పంపవచ్చు గాని ఎగ్గులేక నీ వాంకింకరించి రావచ్చునా? ఇక నీ బెదిరింపులందువా ఆ కౌంతేయులు నిర్విక్త పరాక్రమ సౌభ్యత లేని, ప్రచండ దోర్దండ మండితులు లేని, అరవైన భయంకరం లేని సంగ్రామ సమాయత్త ఐదుల కొరకు దేహి దేహి అని దేవరించరా. కృష్ణ, ఇంత ఏలా కౌంతేయులకు వారి సూది మన మోపినంత భూమి కూడా అయ్యాను. ఇదే నా తుది నిర్ణయం. నా పేరు కె సోమిరెడ్డి. మాది ముందు పెద్దడూరు పి నారాయణపురం ఉన్నాను. ఇక్కడ అనంతపూర్లో నేను అసిస్టెంట్ సెక్రటరీ నెంబర్గా ఉన్నాను లలితకళా పరిషత్లో. నేను ముప్పై ఎనిమిది నుంచి నాటకాలు వేస్తున్నాను. నాకు బల్లారావు అవార్డు కూడా వచ్చినది. నేను భీముడు కానీ, దుర్యోధనుడు కానీ, గుమ్మడి గోపాలకృష్ణ, వెంకటేశ్వర పెద్ద పెద్ద నటించినాను. నేను రాజమండ్రి, విజయవాడ, శ్రీశైలం ఎక్కడెక్కడో ఇప్పుడు ఒక నాలుగు మూడు వేల నాటకాలు నటించుతాను. అయితే ఇప్పుడు ఈ లోపల ఈ మధ్య ఈ ఘటోత్కచుడు వేషము మా వాళ్ళు వంట మాస్టర్లు పిలిచి, అన్నా నువ్వు ఇట్లా చేయాలంటే సర్లే చేస్తాం జనాలు కలిసి నేను ఇది చేస్తున్నాను. మొన్న కదిరిలో చేసినాను, ఈయన దగ్గర ఇవ్వాలి కొన్ని ప్రోగ్రాం చేసినాను. ఎందుకంటే పిల్లలకి వాళ్ళకి వీళ్ళకి చూసేదానికి ఒక అట్రాక్షన్గా ఉంటుంది. మేము ఎన్నో నాటకాలు వేశాము, పెద్ద పెద్దలతో ఆడినాము. మాకు అవార్డులు చాలా వచ్చాయి. హైదరాబాదు సినిమా యాక్టర్తో మూడు నాలుగు సార్లు ఆడినాను నేను. సుందరరామకృష్ణ గారితోన, గుమ్మడి గోపాలకృష్ణ గారితోన చాలామందితో ఆడినాను. నాకు ఇక్కడ స్థానికంగా ఇక్కడే సాయినగర్లో మాది బేకరీ ఉంది. నేను అక్కడ బేకరీ కూడా పెట్టాము కొడుకు. నేను ఈ నాటకంలో ఎప్పుడు జీవించుంటాను. ఇంకా నాకు తపన, ఇంకా మంచి మంచి నాటకాలు వేయాలా, ఇంకా మంచి ప్రోగ్రాం చేయాలా, ఇంకా బాగా చేయాలని ఉంది. అయితే గవర్నమెంట్ మాకు సహకరించి మమ్మల్ని కొంచెం ముందుకి, మేము ఎంత ఖర్చు పెట్టి ఎంత అన్నా మాకు ఏం సంతోషం అంటే ఒక శాలువా కప్పి చప్పట్లు కొడితే మాకు అదే ఆనందం. డబ్బులు ఎంత పోయినా మాకు కాదు. కళలు అంతరించిపోకోకుండా కళలు కొంచెం ముందుకు తేవాలని మా అభిప్రాయము. ఒక్కోసారి అనిపిస్తుంది మా వరకే ఈ కళలు పోతాయేమో. మేము పిల్లాడిగా ఉన్నప్పుడు బొమ్మలాట తెల్లవారు చూసేవాళ్ళము, ఆరు గంటల వరకు అన్నీ చూసేవాళ్ళము. ఇప్పుడు ఎవరు సెల్లులు వచ్చాయి, టీవీలు వచ్చాయి, ఎవరు దీని మీద అభిప్రాయం లేదు. పిల్లలంతా ప్రతి ఒక్కరు సెల్లు మీద పడినారు. మేము రేపు నాటకం కూడా శనివారం పెద్ద నాటకం ప్రోగ్రాము లలితకళా పరిషత్లో సాయంత్రం శనివారం ఆరు గంటలకు స్టార్ట్ చేస్తాము, పది గంటలకు అయిపోతుంది. కొత్త వాళ్ళకి భోజనాలు కూడా ఏర్పాటు చేసిన. ఈ నాటకానికి నేనే మొత్తం డబ్బంతా సహకరించి యాక్టర్ని కర్నూలు శ్రీనివాస్ రెడ్డి, గుమ్మడి గోపాలకృష్ణ గారు, మళ్ళీ కమలపాడు ఒలి, ఆయన సాయిబోయిన మంచి వేషం ఆడతాడు. వీరంతా వస్తున్నారు. దయచేసి ప్రేక్షకులంతా వచ్చి చూసి ఆనందించాలని మరీ మరీ కోరుతున్నాను.